శారీ కూడా చూడండి ఇలా, దీంట్లో చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి, చాలా బాగుందండి.
కాటన్ గద్వాల్ ప్యూర్ మంచి కాటన్. ఆహా.
గద్వాల్ కాటన్ చాలా చాలా బాగుంటదండి.
టెంపుల్ డిజైన్ కూడా చిన్నగా.
మనకి ఇది బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది. కుప్పడంలో అండి, టిష్యూ కుప్పడంలో ప్రతి వీడియోలో వేస్తానండి. ఇది చాలా మంది చూశారు, చాలా మందికి తెలుసు.
అవును, టిష్యూ కప్పడం చాలా Selling item.
Full selling item కాబట్టి ప్రతి వీడియోలో వేస్తున్నానండి. మీరు చూడండి, కింద చూడొచ్చు, బార్డర్ కలర్ డిజైన్ మొత్తం చేంజ్ చేంజ్ ఉంటుందండి.
అవునండి, చూడండి.
ప్రతిసారి కొత్త కొత్త డిజైన్ వస్తుందండి. ఇది డార్క్ కలర్ ఉందండి. ఇవి అన్ని చూడండి, ఇది డార్క్ లో వస్తుంది.
ఓకే,
మళ్ళీ కొందరు డార్క్ నచ్చదంటే ఇది లైట్ కలర్ వచ్చిందండి. ఇది లైట్ కలర్ చార్ట్, ఇలా లైట్ చార్ట్ కూడా వచ్చిందండి.
కొంచెం లైట్ కలర్ కూడా చాట్ ఉంది.
ఇది చూడండి, ఇది లైట్ కలర్ అండి, డార్క్ లైట్.
చూడండి. ఓకే, ఇది లైట్ కలర్ చార్ట్.
మీకు ఏది కావాలంటే అది తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. ఇది బ్లౌజ్ చూడొచ్చు, సపరేట్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చూడండి, సపరేట్ ఇంకో బ్లౌజ్ ఇచ్చాడు, మగ్గం వర్క్ బ్లౌజ్
ఇది చూడండి, ఇలా చాలా బ్లౌజ్ కూడా మొత్తం 1 మీటర్ బ్లౌజ్ ఉంటదండి.
చాలా పెద్దగా ఉంది చూడండి. అవునండి.
కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది, అందరికీ వస్తుందండి.
చూడండి మేడం, చూడండి ఒక్కసారి మోతీ చూసి చూడండి ఎంత బాగుంది.
ఇది చూడండి, మోతీ వర్క్ ప్లస్ 3 గ్రామ్ గోల్డ్ లో ఉందండి.
ఓకే, 3 గ్రామ్ గోల్డ్ చూడండి.
3 గ్రామ్ గోల్డ్ లో ఉందండి. ఇది చూడండి, ఇది పళ్ళు ఇలా వస్తుందండి. దీంట్లో ఇంకా చాలా కలర్ డిజైన్స్, ఒక 50 కన్నా ఎక్కువ కలర్ డిజైన్స్ ఉంటాయండి, చాలా ఉంటాయండి.
చాలా ఉంది.
ఇది 3 గ్రామ్ గోల్డ్, 1 గ్రామ్ వచ్చింది, 2 గ్రామ్ వచ్చింది, ఇది 3 గ్రామ్ గోల్డ్ అండి.
3 గ్రామ్ గోల్డ్ చూడండి ఇంకా.
ఇది చూడండి, మనకి ఇది ఆల్ రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే,
మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటదండి. ఇది చూడండి,
అవునండి,
దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయండి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి. ఇది చూడండి కింద, ఇది చూడండి, దీనికి బ్లౌజ్ కూడా చూడండి, చాలా కొత్త వెరైటీ వచ్చిందండి.
చూడండి డిజైన్ చూడండి,
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది, చిన్న చిన్న మ్యాంగో డిజైన్స్ లో, మ్యాంగో బుటీస్ లో బ్లౌజ్ వచ్చిందండి.
చాలా బాగుంది. అవును, ఓకే
చాలా కొత్తగా వచ్చిందండి ఇది.
చూడండి, కాంబినేషన్ బాగుంది.
ఇది మాత్రం మిస్ చెయ్యకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీస్తేనే దొరుకుతుందండి.
Hello everyone, welcome to my channel. ఈరోజు వచ్చినామండి కీర్తి కలెక్షన్స్కి. ఇక్కడ మనకు చాలా మంచి వీడియో అవుతుందండి. మన దసరా కోసం మన మేడం స్పెషల్ pattu sarees మళ్ళీ సాఫ్ట్వేర్లో కొత్త మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చారు. సో చాలా చాలా వరకు మంచి మంచి వెరైటీస్ అవుతున్నాయండి. తక్కువ ప్రైస్లో ఇస్తారండి మేడం, సింగిల్ కూడా ఇస్తారు. సో మనకు బల్క్లో కావాలంటే హోల్సేల్ కూడా ఇస్తారండి. సో చాలా మంచి మంచి వెరైటీస్ ఇవాళ చూడడానికి పోతున్నాం వీడియోలో.
హోల్సేల్
సో వీడియో చూసే ముందు ఒకసారి మేడంతో మాట్లాడు. హలో మేడం, ఎలా ఉన్నారు?
సార్ బాగున్నాను సార్. ఇవాళ మొత్తము ఫ్యాన్సీలో మళ్ళీ సాఫ్టీ పట్టు మగ్గం వర్క్ బ్లౌజ్ లో ఉన్నాయండి.
ఓకే,
ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే లాస్ట్ వరకు తెలుస్తుంది. మళ్ళీ మన షాప్ వచ్చేసి అందరికీ తెలుసండి, పాత కస్టమర్కి చాలా మందికి తెలుసు. ఇది కొత్త కస్టమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మా షాప్ వచ్చేసి తెలంగాణలో ఉందండి. తెలంగాణలో హైదరాబాద్ లో మదీనాలో God Gift Market 2nd floor లో ఉంటుందండి. అడ్రస్ తెలియకపోతే మదీనా సిగ్నల్ దగ్గర వచ్చి కాల్ చేయండి, రిసీవ్ చేసుకుంటాము.
స్క్రీన్ పైన నెంబర్ ఉంటాయి.
ఒక్కసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉంటాయి. వీడియోలో కొన్నే తెస్తాము.
అవును,
మళ్ళీ మీకు దసరా కోసం బంపర్ ఆఫర్లో ఉన్నాయండి. ఆఫర్ ధమాకా ఆఫర్ మిస్ చేయకుండా చూస్తేనే మీరు తెలుస్తుంది.
చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి.
మన వీవర్స్ కోసం చాలా బంపర్ ధమాకా ఆఫర్ ఉంది ఇవాళ. వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి.
అవునండి,
మగ్గం వర్క్ బ్లౌజ్ మొత్తం ఆఫర్ లో ఉంటాయి.
అవును
దగ్గర అయితే రీటైల్ షాప్ కూడా సింగిల్ కూడా ఇస్తాను. ప్లస్ ఎవరైతే రీసేలర్ షాప్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బల్క్ లో తీసుకునే వాళ్ళకి కూడా ఉందండి. బల్క్ లో తీసుకునే వాళ్ళు కాల్ చేయండి, వాళ్ళకి సెట్ టు సెట్ తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుందండి. కాల్ చేయండి, నేను డిస్కౌంట్ ఇస్తాను వాళ్ళకి.
అవునండి, చూడండి. అవునండి, ఇది దసరా కోసం స్పెషల్ మంచిగా ఆఫర్.
దసరా కోసం స్పెషల్ నా దగ్గర షాపు హోల్సేల్ అండ్ రీటైల్.
అవునండి,
హోల్సేల్ వాళ్ళకి కూడా బల్క్ తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుందండి. మీరు కాల్ చేయండి, నేను ప్రతి దానికి డిస్కౌంట్ ఉంటుందండి.
అవును. చూడండి, మొత్తం వీడియో చూడండి. వీడియో చూస్తే అన్ని మంచి మంచి వెరైటీస్ ఇవాళ చూడబోతున్నామండి వీడియోలో. సో వీడియోను ఫస్ట్ వెరైటీ నుంచి స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం. ఇది ఫస్ట్ వెరైటీ చూడండి. ఇది కస్టమర్ చాలా రిక్వెస్ట్ చేశారు, అంతే క్యాట్లాగ్ ఐటమ్ కూడా సింగిల్ కావాలని కస్టమర్ డిమాండ్ చేస్తే దసరా కోసం తెచ్చానండి. ఇది జస్ట్ సింగిల్ రాదు, 2 పీస్ తీసుకోవాలండి. ఇది టూ పీస్ తీసుకోవాలి క్యాట్లాగ్ ఐటమ్.
2 పీస్ తీసుకోవాలి దీంట్లో.
ఇది ప్యూర్ జార్జెట్ మీద కలంకారీ ప్రింట్ వచ్చిందండి.
ఓకే,
ఇది చాలా ట్రెండింగ్ యూనిక్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. ఇది చూడండి, బ్లౌజ్ కూడా ఎంత బుటిక్ స్టైల్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంటది, గ్రాండ్ మనకి.
అవును చూడండి. ఓకే,
ఇది చూడండి, కలంకారీ పళ్ళు వస్తుందండి.
పళ్ళు. ఓకే, చూడండి
మొత్తం కలంకారీలో పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ ప్రింట్ కూడా చూడండి, ప్యూర్ జార్జెట్ మీద కలంకారీ ప్రింట్ వచ్చిందండి.
చూడండి, కొత్త డిజైన్, డిఫరెంట్ డిజైన్ ఉంది మంచిగా.
ఇది చూడండి, డిఫరెంట్, చాలా డిఫరెంట్ డిజైన్ కట్టుకున్న చాలా బాగుంటదండి. ఫుల్ సేలింగ్ ఐటమ్ అండి ఇది చూడండి.
ఓకే,
దసరా కోసం, ఓన్లీ దసరా కోసం క్యాట్లాగ్ ఎవరు సింగిల్ ఇయ్యరు.
అవును
నేను క్యాట్లాగ్ మాత్రం జస్ట్ 2 పీస్ ఇస్తానండి.
అవును,
ఇది చూడండి, ఇలా కలర్స్ ఉంటాయి. ఓన్లీ బ్లాక్ మ్యాచింగ్స్ అండి, ఓన్లీ బ్లాక్ మ్యాచింగ్ ఇలా మొత్తం చాలా బాగుంటదండి.
ఓన్లీ బ్లాక్లో చూడండి, బ్లాక్ మ్యాచింగ్ చాలా మంచి బట్ట ఉంటుంది చూడండి.
ఇది చూడండి, క్లాత్ అయినా చాలా మెత్తగా ఉంటదండి, చాలా చాలా బాగుంటది. ఇలా చూడండి, ఇది దీనికి రేట్ కూడా చాలా తక్కువ రేట్ లో తెచ్చానండి.
ఓకే
హోల్సేల్ రేట్ లో, బ్యాగ్ రేట్ లోనే జస్ట్ 2 పీస్ ఇస్తున్నానండి.
ఓకే,
699 కి 2 పీస్ అండి.
699 ఓన్లీ.
ఓన్లీ 699 కి 2 పీస్,
699లో 2 పీస్ ఇస్తుంది చూడండి. ఎందుకంటే మేడం ప్యూర్ pattu sarees పెడతా, సింగిల్ కూడా డెలివరీ ఉంది. ఓకే, ఓన్లీ దాంట్లో ఈ ఐటెంలో ఒక్క 2 పీస్ తీసుకోవాలి, 2 పీస్ ఓన్లీ 699.
2 పీస్ తీసుకోవాలండి. 699. ఇది నెక్స్ట్ వెరైటీ అండి, ఫ్యాన్సీ. ఈ రోజు మొత్తం దసరా కోసం స్పెషల్ ఫ్యాన్సీలోనే ఉందండి.
ఓకే,
మొత్తం ఫ్యాన్సీ పట్టులో ఉంది, తక్కువ రేట్లో మంచి ఆఫర్ ఉందండి.
చూడండి
ఇది చూడండి, ఇది మనకు వచ్చేసి పళ్ళు వస్తుందండి ఇలా. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి బూటీస్ లో.
చూడండి.
ఇది బూటీస్ లో బ్లౌజ్ వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఫుల్ ఫ్యాన్సీ పట్టు ఉందండి. చాలా మందికి తెలుసు, పాత కస్టమర్ కి. కొత్త కస్టమర్ ఎవరైతే ఉంటే ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయాలండి, చాలా ఇంకా వెరైటీస్ ఉంటాయి. ఇది శారీ వచ్చేసి ఇలా, దీంట్లో చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. కింద చూడొచ్చు, ఇలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి.
చూడండి,
ఇది సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఇక్కడ నుంచి అయినా ఆర్డర్ ఇవ్వచ్చు. సింగిల్ శారీ అయినా ఆర్డర్ ఇస్తే నేను ఎక్కడైనా పంపిస్తాను, సింగిల్ కూడా పంపిస్తానండి.
సింగిల్ కూడా పంపిస్తారు చూడండి. ఓకే,
దీనికి రేటు ఓన్లీ 650, ఓన్లీ 650 అంతే.
650 రూపీస్ ఓన్లీ, 650.
650లో లైట్ వెయిట్ పట్టు
చాలా మంచి ఐటమ్ ఉంది, 650 రూపాయలు.
650. నెక్స్ట్ చూడండి, ఇది నెక్స్ట్ కూడా లైట్ వెయిట్ పట్టు. ఇలా స్పెషల్ లైట్ వెయిట్ పట్టులోనే ఉందండి. ఇది లైట్ వెయిట్ పట్టులోనే ఉందండి.
లైట్ వెయిట్ పట్టు. ఓకే, అన్ని లైట్ వెయిట్ పట్టు.
ఇది చూడండి, రిచ్ పళ్ళు ఉంటదండి. క్లాత్ కూడా చాలా బాగుంటదండి. ఇది చూడండి, ఇది మొత్తం రిచ్ పళ్ళు వస్తుందండి ఇలా మనకి.
చూడండి, చాలా బాగుంది. ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ చూడండి ఇలా.
చూడండి డిజైన్స్ చాలా బాగుంది ఇది.
దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయండి, చాలా బాగుంటదండి. ఇది చూడండి, దీంట్లో ఇంకా చాలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇది చూడండి, కింద చూడండి ఇలా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయండి ఇలా.
చూడండి సారీకి ఒక డిజైన్ ఉంది చూడండి, అన్ని ప్లెయిన్.
సారీకి ఒక డిజైన్, చాలా ఇంకా వెరైటీస్ ఉంటాయి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి.
అవునండి,
వీలైతే ఒకసారి షాప్ వచ్చి విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి.
అవును
దీంట్లో ఏమైనా నచ్చితే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి ఇలా.
అవును.
ఇది కూడా చాలా ఆఫర్ రేట్లో తెచ్చానండి. దీనికి 1050 అలా రేట్ ఉంది. ఇప్పుడు దసరా కోసం, స్పెషల్ దసరా కోసం ఓన్లీ 850 అండి.
జస్ట్ 850 రూపీస్.
జస్ట్ 850, సింగిల్ కూడా పంపిస్తానండి.
సింగిల్ కూడా పంపిస్తారు 850.
ఇది నెక్స్ట్ చూడండి, ప్యూర్ సాఫ్టీ పట్టులో ఉందండి.
Pure soft.
Pure సాఫ్టీలో ఉందండి. ఇది చూడండి, దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. వీడియో కాల్ చేస్తే చూపిస్తానండి. ఇది చూడండి, వీడియో లెంది అవుతుందని ఒక్క డిజైన్ అంతే చూపిస్తామండి.
అవునండి, చూడండి. అవునవును, చూడండి సాఫ్ట్ ఉంటుంది చాలా.
ఇది చూడండి, ఫుల్ సాఫ్ట్ ఉంది. ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయండి. చాలా మెత్తగా ఉంటదండి. సాఫ్ట్ అంటే అందరికీ తెలుసు, మెత్తగా ఉంటది క్లాత్ మొత్తం.
అవునవును.
ఇది చూడండి, ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే,
మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటదండి. ఇది చూడండి,
అవునండి,
దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయండి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి. ఇది చూడండి, కింద డిజైన్స్ చూడండి, ఇలా కలర్ డిజైన్స్.
చూడండి డిజైన్ చూడండి.
ఇలా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది కదా అండి.
అవునండి,
మ్యారేజ్ సీజన్ కి వైట్ చాలా మంది వైట్ అడుగుతారండి. ఇది చూడండి, ఆఫ్ వైట్ కి పింక్ పెళ్లిలో మంచిగా ఉంటదండి.
అవును చూడండి, ఇది పెళ్ళి చీర, పెళ్ళిలో మంచి.
ఇది చూడండి, ఇలా
అవును, చాలా బాగుంది చూడండి.
చాలా బాగుంటదండి. ఇది చూడండి, ఇలా ప్యూర్ సాఫ్ట్ ఉంటదండి.
సాఫ్ట్ అయితే చాలా ప్యూర్ సాఫ్ట్ ఉంది.
ఇది చూడండి, దీనికి పళ్ళు కూడా చూడండి, చాలా పట్టు టైప్ పళ్ళు అండి. మొత్తం కంచి పట్టు టైప్ పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు ఇలా.
అవునండి,
దీనికి బ్లౌజ్ కూడా చూడండి, ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇలాంటి. ఓ చూడండి,
దీనికి రేటు చూడండి, సింగిల్ శారీ అయినా పంపిస్తాను. ఇది ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ ఇవ్వండి, సింగిల్ శారీ అయినా ఇస్తానండి. దీనికి rate only 750, only 750,
750 rupees soft pure 750 only.
only 750 అండి. సింగిల్ శారీ అయినా ఆర్డర్ ఇవ్వచ్చు.
చూడండి
ఇది నెక్స్ట్ చూడండి, డిజిటల్ కలంకారీలో వచ్చిందండి.
డిజిటల్ కలంకారీ.
డిజిటల్ కలంకారీలో వచ్చిందండి. ఇది చూడండి, దీంట్లో రెండు డిజైన్ ఉంటాయండి. కింద చూడండి, చూడొచ్చు, రెండు డిజైన్ ఉంటాయండి.
చూడండి.
ఇది చూడండి, ఇది చాలా బాగుంటదండి.
ఓకే,
ఇది light colour, full light colour matching వచ్చిందండి. అందరు డార్క్ కలర్ వద్దు, లైట్ కలర్ అంటే అది లైట్ కలర్ తెచ్చానండి. ఇది చూడండి, మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి.
చూడండి,
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
మళ్ళీ ఒక డిజైన్ చూడండి.
ఇలా బ్లౌజ్ కూడా చూడండి, ఇలా ఇలా బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
పళ్ళు కూడా చూడండి, చాలా బాగుంటదండి. ఇలా ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇలా
డిజిటల్ సాఫ్ట్.
Digital softy. ఇది చూడండి, ఇలా కింద కలర్ ఇలా ఉంటాయండి.
ఓకే, ఫుల్ కలర్స్ చూడండి, డిజైన్స్ చాలా, 2 design.
మొత్తం 2 డిజైన్స్ ఉంటాయండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, 2 డిజైన్స్ ఉంది. మీరు ఎన్ని అయినా ఆర్డర్ ఇవ్వచ్చు, సింగిల్ అయినా ఆర్డర్ ఇవ్వచ్చండి. ఎలాంటి GST charges, extra charges ఏమీ లేదండి. శారీ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది.
Only sari, single sari కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ Charges only.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. Only shipping charges అంతే అండి.
అవును.
ఎక్కడి నుంచైనా ఆర్డర్ ఇవ్వండి.
ఓకే,
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. దీనికి రేటు ఓన్లీ 1050, ఓన్లీ 1050 సింగిల్ శారీ అయినా ఆర్డర్ ఇవ్వచ్చు, 1050 రూపాయలు.
1050, 1050 రూపాయలు చూడండి.
ఇది నెక్స్ట్ చూడండి, గజరాజ్ పట్టు అని కొత్తగా వచ్చిందండి.
గజరాజ్ పట్టు. ఓకే,
గజరాజ్ పట్టు ఎలిఫెంట్ బార్డర్ వస్తుందండి. పీకాక్ మళ్ళీ ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. లీవ్స్ డిజైన్ ప్రింట్ వస్తుందండి.
అవునండి,
ఇది మొత్తం పెయింట్ కాదండి, వీవింగ్, జరీ వీవింగ్ ఉంటదండి.
వీవింగ్ ఐటమ్, జరీ వీవింగ్ ఐటమ్
ఇది మొత్తం జరీ వీవింగ్ ఉంది. ఇది చూడండి, ఇది శారీ మొత్తం.
చూడండి, మంచి ఐటమ్, కొత్త ఐటమ్ ఉంది
ఇది పళ్ళు వచ్చేసి ఎలా వస్తుందండి, మొత్తం రిచ్ పళ్ళు వస్తుందండి.
చూడండి.
ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇలా వస్తుందండి. ఇది చూడండి, ఇలా శారీ ఇలా వస్తుందండి.
ఓకే,
ఇది చూడండి, దీనికి బ్లౌజ్ కూడా చూడండి, చాలా కొత్త వెరైటీ వచ్చిందండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది. చిన్న చిన్న మ్యాంగో డిజైన్స్ లో, మ్యాంగో బుటీస్ లో బ్లౌజ్ వచ్చిందండి.
చాలా బాగుంది. అవును. ఓకే,
చాలా కొత్తగా వచ్చిందండి ఇది.
చూడండి, కాంబినేషన్ బాగుంది.
ఇది మాత్రం మిస్ చెయ్యకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీస్తేనే దొరుకుతుందండి. స్టాక్ లిమిటెడ్ ఉందండి, ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటదండి. తొందరగా స్క్రీన్ షాట్ తీస్తేనే దొరుకుతుంది.
చూడండి, మంచి ఐటమ్ ఉంది చాలా అయితే.
ఇది చూడండి, ఇది పళ్ళు ఉందండి.
అవును.
ఇది చూడండి, ఇలా వస్తదండి. ఇది డార్క్ కలర్ ఉందండి. ఇవి అన్ని చూడండి, ఇది డార్క్ లో వస్తది.
ఓకే,
మళ్ళీ కొందరు డార్క్ నచ్చదంటే ఇది లైట్ కలర్ వచ్చిందండి. ఇది లైట్ కలర్ చార్ట్, ఇలా లైట్ చార్ట్ కూడా వచ్చిందండి.
కొంచెం లైట్ కలర్ కూడా చాట్ ఉంది.
ఇది చూడండి, ఇది లైట్ కలర్ అండి.
చూడండి.
డార్క్ లైట్, మీకు ఏది కావాలంటే ఇది తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
ఓకే, ఇది లైట్ కలర్ చార్ట్.
ఇది చూడండి, ఇది లైట్ కలర్.
చూడండి, మంచి వెరైటీ ఉంది అండి, తొందరగా.
అన్ని చాలా బాగుందండి. మొత్తం గజరాజ్ పట్టు. ఇది లైట్ కలర్ వస్తుందండి, కింద డార్క్ కలర్.
ఓకే,
చూడండి, లైట్ డార్క్ ఇలా ఉందండి. ఏదో నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
చూడండి,
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లో తెచ్చానండి. సింగిల్ శారీ కూడా 950 అండి. Single sari 950 only, only 950 అండి.
950 only, 950 చూడండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు దీంట్లో కూడా మీకు. చాలా చాలా మంచి వెరైటీ ఉంది దీంట్లో.
ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి, మీనా సాఫ్టీలో వచ్చిందండి. సాఫ్టీలో ప్యూర్ మీనా సాఫ్టీ వస్తుందండి.
మీనా సాఫ్టీ.
ఇది చూడండి, దీంట్లో 3 డిజైన్ ఉన్నాయి. కింద కనపడుతుంది చూడండి.
అవును.
ఇది ఒక డిజైన్ ఉంది, ఇది చూడండి. మళ్ళీ ఇది ఒక డిజైన్ ఉందండి, ప్లస్ ఇది ఒక డిజైన్ ఉంది.
ఓకే, చూడండి, 3 డిజైన్స్ చూడండి.
3 డిజైన్స్ ఉంటే 3 డిజైన్స్ కూడా కలర్స్ ఉంటాయి. ఏమైనా 8-10 కలర్స్ ఉంటాయండి.
ఓకే ఓకే,
మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో కూడా చూపిస్తాను.
చూడండి.
3 డిజైన్లో 10 కలర్స్ ఉంటాయండి.
అవును, నేను నచ్చినది చూడండి, కలర్స్ కావాలంటే చూపిస్తాను.
నచ్చినది చూడండి, చూపిస్తానండి.
అవునండి,
ఇది చూడండి, ప్యూర్ మీనా సాఫ్టీ అండి. ఇది చూడండి, ఇది మొత్తం వీవింగ్ అండి, పెయింట్ కాదు, మొత్తం జరీ వీవింగ్ ఉంటదండి.
వీవింగ్ అవునండి. బార్డర్లో కూడా చూడండి, మీనాకారి వర్క్ అంతా.
చాలా బాగుంటదండి. మీనాకారి బట్ట ఇలా చాలా బాగుంటదండి.
అవును,
ఇది మనకి పళ్ళు చూడండి, ఇలా ఉంటదండి పళ్ళు.
చూడండి
ఇది పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ ఉంటదండి.
పళ్ళు టజల్స్ ఉంటాయి.
ఇది టజన్స్ కూడా ఉంటాయండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటదండి. ఇది బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలి, అయితేనే నచ్చుతుంది, మీకు తెలుస్తుందండి. మళ్ళీ మీకు ఏమన్నా మళ్ళీ కొత్త కొత్త కావాలంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేస్తే వచ్చే కొత్త కొత్త వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుందండి.
అవునండి, చూడండి
ఇది చూడండి, మీకు ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. ఇది మొత్తం త్రీ డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో.
చూడండి.
ఇలా చూడండి, మొత్తం కలర్స్ కూడా చాలా 8-10 కలర్స్ ఉంటాయి. రేట్ కూడా చాలా తక్కువ రేట్ తెచ్చానండి. ఓన్లీ 999, 999 రూపాయలకి శారీ అండి.
ఓన్లీ 999. అవునండి,
చాలా తక్కువ రేట్లో దసరా ఆఫర్ తెచ్చానండి, ఆఫర్లో ఉంది. ఓన్లీ 999.
సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ చూడండి, 3 గ్రామ్ గోల్డ్లో ఉందండి.
ఓకే, 3 గ్రామ్ గోల్డ్ చూడండి.
3 గ్రామ్ గోల్డ్లో ఉందండి. ఇది చూడండి, ఇది పళ్ళు ఇలా వస్తుందండి. దీంట్లో ఇంకా చాలా కలర్ డిజైన్స్, ఒక 50 కన్నా ఎక్కువ కలర్ డిజైన్స్ ఉంటాయండి, చాలా ఉంటాయండి.
చాలా ఉంది.
ఇది 3 గ్రామ్ గోల్డ్, 1 గ్రామ్ వచ్చింది, 2 గ్రామ్ వచ్చింది, ఇది 3 గ్రామ్ గోల్డ్ అండి.
3 గ్రామ్ గోల్డ్ చూడండి. ఇంకా
ఇది చూడండి, మనకి ఇది ఆల్ ఓవర్ శారీలా ఉంటదండి. ఇది చూడండి, చాలా చాలా బాగుందండి.
చూడండి, ఆల్ ఓవర్ పెద్ద బార్డర్ ఉంది చూడండి.
దీంట్లో చాలా కలర్ డిజైన్స్ ఉంటాయండి. ఇంకా ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ లో మెరూన్ బార్డర్ వచ్చిందండి.
అవును,
ఇది మనకి ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి మొత్తం బ్లౌజ్.
ఓకే ఓకే, బ్లౌజ్.
దీంట్లో ఇంకా మీకు కావాలంటే చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి మీకు.
ఓకే,
ఇది చూడండి, ఇంకా ఇలా కలర్ డిజైన్స్ ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
చూడండి కలర్స్.
ఇలా కలర్ డిజైన్స్ ఇలా ఉంటాయండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి.
చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది ఓన్లీ 1599, just 1599, 3 gram gold offer రేట్లో ఉందండి.
జస్ట్ 1599, 3 gram gold చాలా
నాదే వీడియో లాస్ట్ వీడియోలో చూడండి, ఎక్కువ రేట్ ఉంది 3 Gram gold.
రెండు. అవును,
ఇప్పుడు 1599 దసరా ఆఫర్ కోసం అండి, స్పెషల్ దసరా కోసం.
స్పెషల్ దసరా కోసం.
ఇది దసరా కోసం స్పెషల్ వెరైటీ తెచ్చానండి. స్పెషల్ ఆఫర్, మంచి ధమాకా ఆఫర్లో తెచ్చానండి. సాఫ్టీ అయితే చూశారు, మీనా సాఫ్టీ చూశారు, మళ్ళీ డిజిటల్ సాఫ్టీ కూడా చూశారు.
అవునండి.
దాంతో పాటు మగ్గం వర్క్ బ్లౌజ్ తెచ్చానండి. సాఫ్టీతో పాటు మగ్గం వర్క్ బ్లౌజ్ తెచ్చాను. మీరు చూడొచ్చు కింద ఇలా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ప్రతి దానికి బ్లౌజు మగ్గం వర్క్ వస్తుందండి.
ఓకే,
మీ కలరు మళ్ళీ 2 డిజైన్లో వచ్చిందండి శారీ.
అవునండి, చూడండి.
ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైన్, 2 డిజైన్లో ఉంటాయండి. కలర్స్ అయితే చాలా 10-15 కలర్స్ ఉంటాయండి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి.
ఓకే,
చూశారు, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇది అయితే ఫస్ట్ శారీ చూపిస్తాను చూడండి.
సారీస్
సాఫ్టీలో మరి అట్లా కాదు, శారీ ఎట్లా ఉందో
చూడండి,
బ్లౌజు వర్క్ వస్తే శారీ ఎట్లా ఉందో అని కాదు, శారీ కూడా చాలా బాగుంటదండి. క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీలో ఉందండి శారీ కూడా.
క్వాలిటీ చాలా బాగుంటుంది చూడండి.
ఇది చూడండి, సాఫ్టీలో మగ్గం వర్క్ అండి.
చూడండి, ఇది కూడా చాలా సాఫ్ట్గా కొత్త రకం ఉంది, మంచి మంచిగా ఉండేది చాలా.
ఇది శారీ కూడా చూడొచ్చు, ఎంత బాగుంది శారీ కూడా, చాలా బాగుంటదండి. ఇది చూడండి, మనకి వచ్చేసి ఇది పళ్ళు అండి. ఇదిగో ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తదండి.
చూడండి.
ఆల్ ఓవర్ శారీ ఇలా, బ్లౌజ్ మాత్రం వర్క్ వచ్చిందండి దీనికి.
చూడండి, దానికి దీనికి కూడా బ్లౌజ్ చూడండి, సపరేట్ ఇంకో బ్లౌజ్ ఇచ్చాడు, మగ్గం వర్క్ బ్లౌజ్.
బ్లౌజ్ చూడొచ్చు, సపరేట్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది చూడండి, ఇలా చాలా బ్లౌజ్ కూడా మొత్తం 1 మీటర్ బ్లౌజ్ ఉంటదండి.
చాలా పెద్దగా ఉంది చూడండి. అవునండి.
కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా వస్తది, అందరికీ వస్తదండి.
చూడండి మేడం, ఇక్కడ చూడండి ఒక్కసారి మోతి చూసి చూడండి ఎంత బాగుంది.
ఇది చూడండి, మోతీ వర్క్ ప్లస్ మగ్గం వర్క్ అండి.
అవునండి, చాలా బాగుంది సాఫ్ట్లో.
మొత్తం చాలా చాలా బాగుంటదండి. ఇది చూడండి, ఇది ధమాకా ఆఫర్ అండి. ఆఫర్ ని మిస్ చేయకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెడితేనే ఉంటది, లిమిటెడ్ ఉంటదండి స్టాకు.
ఓకే
ఇది చూడండి, మనకి హ్యాండ్స్ కి ఇలా వస్తుందండి. ఇది హ్యాండ్స్ కి మ్యాంగో డిజైన్ మగ్గం వర్క్ వచ్చింది.
ఓకే,
ఇది మొత్తం మనకి బ్యాక్ వస్తుందండి.
చూడండి,
ఇది చూడండి, ఇలా చాలా బాగుంటదండి. మీరు కింద కలర్ కూడా చూడొచ్చు. ఇలా చూడండి, కింద కలర్స్ చూడండి, ఇలా చాలా మంచి కలర్స్ ఉందండి.
చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. మార్కెట్ లో కూడా ఇంకా ఎక్కడ రాలేదు. తొందరగా తొందరగా మీకు కావాలి, న్యూ వెరైటీ ఏమన్నా కావాలి అంటే వేరే వాళ్ళకన్నా కొంచెం మనకి డిఫరెంట్ ఉండాలంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి, పెడితేనే దొరుకుతుంది.
అవును, ఈ దసరా కోసం ఉంది స్పెషల్.
లేదంటే స్పెషల్ దసరా బతుకమ్మ కోసం అండి, బతుకమ్మ ఆఫర్ ఇది.
అవును అవును అవును
తొందరగా తొందరగా స్పెషల్ బతుకమ్మ ఆఫర్ ఉంది, బంపర్ ధమాకా ఆఫర్ ఉంది. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. రేట్ కూడా చాలా తక్కువ రేట్లో తెచ్చానండి. ఇది చూడండి, దసరా ధమాకా ఆఫర్. ఇది మన ఛానల్ వ్యూవర్స్ కోసం మంచి ధమాకా ఆఫర్ తెచ్చానండి. మళ్ళీ మీకు ఈ రేట్ కూడా ఆలోచించారు మీరు, అట్లా మన వ్యూవర్స్ కోసం రేట్ చాలా తక్కువ రేట్లో తెచ్చానండి.
అవును,
ఇది rate only 1000 rupees, only 1000 rupees.
only 1000 rupees just.
Single sari అయినా ఆర్డర్ ఇవ్వచ్చు. జస్ట్ 1000 రూపీస్లో శారీ ప్లస్ మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి మీకు.
చూడండి, సింగిల్ 1000 రూపీస్ ఉంది. అవునండి, చాలా తక్కువ ప్రైస్ ఉంది అంటే చూడండి.
చాలా తక్కువ ప్రైస్లో. తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. లైక్ చేయాలి, మన ఛానల్ని షేర్ చేయండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను కూడా నొక్కండి.
తక్కువ.
నెక్స్ట్ వీడియో చూడండి. ఇది నెక్స్ట్ శారీ చూడండి. ఇది మొత్తం గద్వాల్ కాటన్ ప్లస్ గద్వాల్ టిష్యూలో ఉందండి. ఇది గద్వాల్ కాటన్.
గద్వాల్ కాటనా చూడండి.
ఇది దసరా కోసం, స్పెషల్ దసరా కోసం వచ్చిందండి గద్వాల్ కాటన్.
అవును అవును.
ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి ఇలా. దీంట్లో చాలా కలర్ డిజైన్స్ ఉంటే చాలా బాగుందండి.
కాటన్ గద్వాల్ ప్యూర్ మంచి కాటన్. టెంపుల్ టెంపుల్ డిజైన్ కూడా చిన్నగా.
గద్వాల్ కాటన్ చాలా చాలా బాగుంటదండి. మనకి ఇది బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటదండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో ఇది కాటన్ ఉందండి, గద్వాల్ టిష్యూ కూడా ఉంటదండి.
చూడండి,
ఇది చూడండి, ఇది గద్వాల్ టిష్యూలో ఉంటదండి. ఇలా గద్వాల్ టిష్యూ సిల్వర్ బూటీస్ లో గద్వాల్ టిష్యూ వస్తుందండి.
గద్వాల్ టిష్యూ ఇది. ఓకే,
ఇది అది కాటన్ లో, ఇది టిష్యూలో అండి. ఇది చూడండి, మనకి రిచ్ పళ్ళు వస్తుందండి, plain blouse, silver booties, Gadwal silver tissue ఇలా.
Tissue. Okay, plain blouse చూడండి, టూ వెరైటీస్ ఉన్నాయి చూడండి.
ఇది
రెండు వెరైటీలు ఉన్నాయి.
రెండు వెరైటీలు ఉన్నాయండి. మీకు టిష్యూలో కావాలంటే టిష్యూలో, లేదంటే కాటన్లో కావాలంటే కాటన్లో అండి.
అవును.
దీనికి rate only 1400, only 1400.
Only 1400,
Single sari కూడా ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచైనా కాల్ చేసినా పంపిస్తాను.
కేవలం 1400 చూడండి.
కేవలం 1400. నెక్స్ట్ చూడండి, ఇది కుప్పడంలో అండి, టిష్యూ కుప్పడంలో ప్రతి వీడియోలో వేస్తానండి.
అవును. టిష్యూ కుప్పడం చాలా Selling item.
ఇది చాలా మంది చూశారు, చాలా మందికి తెలుసు. Full selling item కాబట్టి ప్రతి వీడియోలో వేస్తున్నానండి. మీరు చూడండి, కింద చూడొచ్చు, బార్డర్ కలర్ డిజైన్ మొత్తం చేంజ్ చేంజ్ ఉంటుందండి.
అవునండి, చూడండి.
ప్రతిసారి కొత్త కొత్త డిజైన్ వస్తుందండి. మన కస్టమర్ చాలా డిమాండ్ చేస్తారండి ఇది దీనికోసం. మళ్ళీ ప్రతిసారి చూడొచ్చు మీరు, రిపీట్ రాదు, కొత్త కొత్త కొత్తగా వస్తుందండి.
అవును.
మీరు తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెడితేనే దొరుకుతుంది.
కుప్పడం. ఓకే.
ప్లస్ మన షాప్కి రావాలంటే మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో ఉందండి, మదీనాలో ఉంది.
ఓకే.
మదీనా నుంచి కొంచెం, మదీనా సిగ్నల్ నుంచి కొంచెం ముందర వస్తే high court 4th gate opposite Sunitha textile back side వస్తుందండి ఇది.
అవును, చూడండి.
మీకు అడ్రస్ తెలియకపోతే కాల్ చేయండి, మదీనా సిగ్నల్ దగ్గర వచ్చి అక్కడ నుంచి రిసీవ్ చేసుకుంటామండి.
అవునండి, చాలా మంది కస్టమర్లు తెలుసు కీర్తి కలెక్షన్.
చాలా మంది కస్టమర్కి నా అడ్రస్, షాప్ అడ్రస్ తెలుసండి. ఇది చూడండి, ఇలా కొత్త కొత్త వెరైటీ అన్ని చూడండి.
కొత్త కస్టమర్ల కోసం.
మరి నా దగ్గర ఎలాంటి GST charges ఉండదండి.
అవును, కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్ చాలా ఉన్నాయి చూడండి.
ఇది చూడండి, వీడియో లెంది అవుతుందని కొన్నే తెచ్చానండి. చాలా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి, కలర్ డిజైన్ చాలా ఉంటాయి. మీకు ఏదో నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి.
చూడండి,
ఇలా ఇక్కత్ బార్డర్లు కూడా కావాలంటే ఇలా ఇక్కత్ బార్డర్లు కూడా వస్తాయండి, పోచంపల్లి బార్డర్.
ఇక్కడ బార్డర్ చూడండి. ఓకే, చూడండి.
ఇలా చాలా వెరైటీస్ కలర్ డిజైన్స్ ఉంటాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. వీడియో లెంది అవుతుందని కొన్నే తెచ్చానండి.
అవునండి.
దీనికి రేటు ఓన్లీ 1800, ఓన్లీ 1800, 1800.
1800 ఓన్లీ, 1800. ఓకే.
ఇలాంటి ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి, కలర్ డిజైన్ వెరైటీస్ చాలా ఉంటాయి. వీడియో లెంది అవుతుందని కొన్నే తెచ్చానండి.
అవును,
మళ్ళీ మీకు ఇలా కొత్త వెరైటీ ఏమన్నా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి.
మళ్ళీ మీ ఫ్రెండ్స్, మళ్ళీ బంధువులకి అందరికీ షేర్ చేయండి, గ్రూప్లో పెట్టుకోండి, అట్లా షేర్ చేయండి. మళ్ళీ మన దగ్గర చాలా ఇట్లా ఆఫరు, మళ్ళీ కొత్త కొత్త వెరైటీస్ అన్నీ చాలా వెరైటీస్ వస్తాయండి. మీకు లైక్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి. నమస్తే అండి.